ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన 30 సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి, మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావ మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా. నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా, స్నేహానికి చలికాడా దోస్తీకి సరిజోడా.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయని చెప్పి కనీసం సామాన్యుడు వెళ్ళే పరిస్థితి లేని పరిస్థితిలోనే గత వైఎస్ఆర్సీపీ పరిపాలన కొనసాగించింది అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఘాటుగా స్పందించారు. ఈరోజు అధికారులతో సమీక్ష అనంతరం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై స్పందిస్తూ, కనీసం ఒక సామాన్యుడు వెళ్ళే అవకాశం లేకుండా మరి ఎవరైనా ఒక ఏజెన్సీ లేదా ఒక కాంట్రాక్ట్ సంస్థ రోడ్లు నిర్మాణానికి ముందుకు వచ్చి టెండర్లు వేస్తే కనీసం వారికి టెండర్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంత, కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత, రోడ్ల అభివృద్ధిలో నేషనల్ హైవేస్కి కేంద్రం ఎంత ఇవ్వాలి, రాష్ట్రంలో ఉన్న రోడ్లకి రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇవ్వాలి, ఒక షేర్ చేసి ఆ నిధులు కేటాయింపులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనీసం పట్టించుకోకపోవటం చాలా దారుణం. పైగా వైఎస్ఆర్సీపీ గత ప్రభుత్వం రోడ్లకు సంబంధించి టెండర్ల నిధులు కేటాయించకపోగా ఎవరైతే గుత్తేదారులు అంటే టెండర్ అంటే కాంట్రాక్టర్లు ముందుకొస్తారో వాళ్ళనే ఈ రోడ్ల నిర్మాణం చేపట్టి, అంటే వారి డబ్బులతోనే రోడ్ల నిర్మాణం చేపట్టిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అంటే పనులు మీ డబ్బులతోనే మీరు పనులు చేయండి, రోడ్లు వేయండి, పనులు అయిన తర్వాత ప్రభుత్వం నుంచి నిధులు ఇస్తాం అని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో వైసీపీ ప్రభుత్వం పక్కా నాటకం ఆడినట్టుగానే కనిపిస్తుందని పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానిస్తున్నారు. మరి నిజంగా అలాగే కనిపిస్తుందంటే ఖచ్చితంగా గత ప్రభుత్వం ప్రతి శాఖలో ప్రతి పనికి ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని అవలంబించిందనేది శాఖల వారీగా సమీక్షలు చేస్తే అర్థమవుతుందని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. మరి ప్రభుత్వంలో ప్రజల నుండి వచ్చే పనుల్ని ఏం చేస్తున్నారు, ఏ శాఖలకు ఎంత కేటాయించారు, కానీ ఆ సొమ్ములన్నింటి కూడా సంక్షేమం అని చెప్పి, అదేవిధంగా నవరత్నాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పనిచేశారు తప్ప ఒక అక్క పథకం తప్ప మిగిలిన పథకాలు ఏది కూడా పట్టించుకోలేదు. వాటన్నింటినీ నిర్వీర్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణ్ గారు ఘాటుగా స్పందించి మాట్లాడారు ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో. మరి అంతేకాకుండా రోడ్లు వేసే విషయంలో కూడా పంచాయతీరాజ్ శాఖ నిధులు ఉన్నాయి, కేంద్రం నుంచి నిధులు ఉన్నాయి, రూరల్ డెవలప్మెంట్ నిధులు ఉన్నాయి. మరి ఆ నిధుల కేటాయింపులో ఎక్కడ కూడా ప్రభుత్వం ఒక బాధ్యతకు వ్యవహరించలేదనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క విమర్శలు నడుస్తుంది. మరి ఈ రాష్ట్రంలో ప్రజలకి కూటమి ఇచ్చిన హామీలు క్రమంగా అమలు చేయాలంటే నిధులు పెద్ద ఎత్తున అవసరం అవుతుంది. మరి కేంద్రంతో ఉన్న సత్సంబంధాలు ఈ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధిలో సంక్షేమాలకు కొంత దోహదపడుతుందని ఆశ ఎదురు చూస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల హామీలు నెరవేర్చి తీసుకు అడుగులు వేయబోతుంది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నిటి కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు ప్రెస్ కాన్ఫరెన్స్లో. మరి ఆ ప్రభుత్వం తప్పులు చేసింది కాబట్టి టీడీపీ ప్రభుత్వం వెంటనే సరిదిద్దుకుని ఫీజు రియంబర్స్మెంట్ విధానం లేకుండా టెండర్దారుడికి ఎవరైతే కాంట్రాక్టు ముందుకొచ్చి టెండర్ పాడుకుంటారో ఆ కాంట్రాక్టుకి ప్రభుత్వం వాటాగా ఈ నిధులు చెల్లించే ఆలోచన ఈ ప్రభుత్వం ఏమైనా చేస్తుందా అనేది కూడా ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏ విధంగా పనిచేయబోతుంది, గత ప్రభుత్వం ఏం చేస్తుంది అనే దాని మీద చాలా సూక్ష్మంగా సమీక్షిస్తూనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన గతంలో చేసిన అవకతవకలపైన పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తూ వీటి మీద టీడీపీ కూటమి చాలా కఠినంగా వ్యవహరిస్తుంది, అవసరమైతే విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేస్తా అన్నట్టుగానే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఏదేమైనా వైసీపీ పైన అన్ని రాజకీయ పార్టీలు ముప్పెట దాడి మొదలుపెట్టాయని చెప్పి అనుకోవాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.